హాయ్ ఫ్రెండ్స్, నేషనల్ హైవేస్ పైన కొత్త రోడ్లు అంత తొందరగా ఎలా వేస్తారో ఈరోజు మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. నేను ఇప్పుడు నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్ళేటటువంటి NH 44 రోడ్లో ఉన్నాను. ఇక్కడైతే భారీ మిషన్లతో రోడ్లు వేస్తున్నారు ఫ్రెండ్స్. సో ముందైతే ఫస్ట్ ఈ మిషన్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే రోడ్డును వేడి చేసుకుంటూ, రోడ్డును చాలా హీట్ ఇచ్చి వేడి చేసుకుంటూ కొద్ది కొద్దిగా ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. రోడ్డు పైన ఈ వైట్ కలర్ లైన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ వైట్ కలర్ లైన్ని గమనించండి. అది వైట్ కలర్లో ఉంది కదా. మిషన్తో వేడి చేసిన తర్వాత ఆ రోడ్డు అంతా మాడిపోయి ఆ వైట్ కలర్ లైన్ అనేది బ్లాక్ కలర్కి వచ్చేసింది. నేను మీకు అది కూడా చూపిస్తాను. సో ఈ మిషన్ అనేది ఫస్ట్ రోడ్డును వేడి చేసుకుంటూ వెళ్తుంది. లాస్ట్కి డివైడర్ దగ్గర నుంచి వెళ్తుంది ఈ మిషన్. ఈ మిషన్ అనేది ముందుంది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ మిషన్. దీని వెనకాల ఇంకొక మిషన్ ఉంది ఫ్రెండ్స్, చూద్దాం, అది కూడా చూద్దాము. చూశారు కదా ఫ్రెండ్స్, వైట్ కలర్ లైన్ అనేది కొద్దిగా బ్లాక్ కలర్లోకి మారిపోయింది చూడండి. అలాగే రోడ్డు కూడా కొద్దిగా వేడైపోయింది, హీట్కి కరిగిపోయినట్టుగా కనిపిస్తుంది రోడ్డు మనకి. దీని వెనకాలే ఇంకొక మిషన్ కూడా పెట్టారు ఫ్రెండ్స్. సేమ్ ఈ మిషన్ లాగే ఉంది ఆ మిషన్ కూడా. సో రోడ్డును కరిగించడానికి అంటే వేడి చేయడానికి మొత్తం 3 మిషన్లు పెట్టారు ఫ్రెండ్స్. ఈ మిషన్కి మిషన్కి మధ్యలో గ్యాప్ ఇలా ఇచ్చారు ఫ్రెండ్స్, తగిలినా కానీ వాటికి ఏం కాకుండా మధ్యలో ఆ పాత టైర్లు అనేది పెట్టారు. ఇది సెకండ్ మిషన్ ఫ్రెండ్స్. ఇది కూడా రోడ్డును హీట్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా రోడ్డును వేడి చేసుకుంటూ కొద్ది కొద్దిగా నెమ్మదిగా ముందుకు కదులుతుంది. మీరు చూసుకోవచ్చు, చాలా స్లోగా కదులుతుంది. ఇది కూడా రోడ్డును డివైడర్ దగ్గరగా ఆనుకొని వేడి చేస్తూ వెళ్తుంది ఫ్రెండ్స్. చాలా స్లోగా వేడి చేస్తూ వెళ్తుంది. ఇది రెండో మిషన్ ఫ్రెండ్స్. ఇలా రోడ్డును ఎందుకు వేడి చేస్తున్నారంటే నాకు ఏమర్థమైందంటే, వీళ్ళు రోడ్డు వేసేటప్పుడు పాత రోడ్డుని కొద్దిగా తవ్వుతున్నారు ఫ్రెండ్స్. ఒక 2 ఇంచులు తవ్వుతున్నారు. తవ్వేసి ఆ వచ్చిన కంకరతో చూశారు కదా ఫ్రెండ్స్, ఇవి రెండు మిషన్లు మనం చూసుకున్నాము. ఇప్పుడు మనం మూడో మిషన్ చూసుకుందాము. వీళ్ళు చూశారు కదా ఫ్రెండ్స్, ఆ వైట్ కలర్ లైన్ అనేది బ్లాక్ కలర్కి వచ్చేసింది చూశారు కదా లైట్గా. అది రెండు మిషన్లతో వేడయ్యేసరికి ఆ వైట్ కలర్ లైన్ అనేది ఫస్ట్ మిషన్ వెళ్ళిపోయిన తర్వాత కొద్దిగా బ్లాక్ అయింది. సెకండ్ మిషన్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బ్లాక్ కలర్కి వచ్చేసింది. రోడ్డును ఈ రెండు మిషన్లు వేడి చేస్తున్నాయి ఫ్రెండ్స్. మూడో మిషన్ కూడా వేడి చేస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను. చాలా స్లోగా వెళ్తున్నాయి. సో రెండు మిషన్లకు మధ్యలో గ్యాప్ ఉంచారు, తగలకుండా టైర్లు అనేది కట్టారు, మీరు చూసుకోవచ్చు. ఈ మూడో మిషన్ కూడా అదే స్పీడ్తో వెళ్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా రోడ్డును కరిగిస్తుంది. కాకపోతే ఇది కొంచెం డివైడర్కి దూరంగా అటు సైడ్ అని ఉంది. అవి రెండు మిషన్లు డివైడర్కి దగ్గరగా వెళ్తున్నాయి. ఇది డివైడర్కి కొద్దిగా దూరంగా వెళ్తుంది. సో చూశారు కదా, ఆ లైన్ అనేది కొంచెం బ్లాక్ కలర్కి వచ్చింది. రోడ్డు అంతా వేడైపోతుంది, వేడైపోయి కరిగిపోతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం 3 మిషన్లు చూసుకున్నాం ఫ్రెండ్స్. 3 మిషన్లు కూడా రోడ్డును వేడి చేస్తూనే వెళ్తున్నాయి.
చూశారు కదా ఫ్రెండ్స్, కింద ఉన్న బాక్స్ అనేది అందులో వేడిగా రోడ్డును వేడి చేస్తున్నాయి. ఇది నాలుగో మిషన్ ఫ్రెండ్స్. ఇది ఏం చేస్తుందంటే ఇది రోడ్డును తవ్వుతుంది ఫ్రెండ్స్. ఒక 2 ఇంచుల వరకు పాత రోడ్డును తవ్వేస్తుంది. ఇది కూడా దీనికి కూడా వేడి చేసే మిషన్ ఉంది, నేను గమనించాను. ఈ బాక్స్ దగ్గర రోడ్డును వేడి చేస్తుంది. ఇది కూడా అదే స్పీడ్తోని స్లోగా వెళ్తున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది రోడ్డును కొద్దిగా ఇది కూడా 3 మిషన్లు ఆల్రెడీ వేడి చేస్తున్నా, ఇది కూడా రోడ్డును వేడి చేస్తూ రోడ్డుని తవ్వుతుంది ఫ్రెండ్స్. ఆ తవ్వేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి మిషన్లు ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ రోడ్డును వేడి చేసేసరికి 4 బండ్లు వేడి చేసేసరికి ఈ లైన్ అనేది బ్లాక్ కలర్ అయిపోయింది. చూశారు కదా మీరు. చూడండి ఇక్కడ రోడ్డును ఎలా తవ్వుతుందో చూడండి. ఆ మిషన్ మెల్లిగా కొద్ది కొద్దిగా కదులుకుంటూ రోడ్డును ఒక 2 ఇంచుల మందం తవ్వుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి అలా తవ్వుకుంటూ వెళ్తుంది రోడ్డుని. తవ్వుకుంటూ ఆ తవ్వినటువంటి ఆ కంకర ఏదైతే ఉంటుందో ఆ డాంబర్ దానిని మధ్యలో ఇట్లా పోసుకుంటూ వెళ్తుంది. ఎలా తవ్వుతుందో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక 2 ఇంచుల వరకు తవ్వుతుంది. ఈ మిషన్ అయితే తవ్వుకుంటూ ఆ కంకరని అనేది మధ్యలోకి తోస్తుంది అనమాట. మధ్యలోకి తోసుకుంటూ మధ్యలో ఇలా కుప్పగా పోసుకుంటూ పోతుంది తవ్వుకుంటూ. చూడండి మధ్యలో ఎలా పోసిందో తారంతా. ఇప్పటికి మనం మొత్తం 4 మిషన్లు చూసినాం ఫ్రెండ్స్. 4 మిషన్లు కూడా 3 మిషన్లు వేడి చేస్తున్నాయి. నాలుగో మిషన్ వేడి చేయడంతో పాటు రోడ్డును తవ్వుతుంది ఫ్రెండ్స్. తవ్వుకుంటూ అలా మధ్యలోకి పోసుకుంటూ పోతుంది. చూడండి ఎలా తవ్వుతూ ఎలా మధ్యలోకి తోస్తుందో. సో దీని తర్వాత ఈ పాతది ఏదైతే తవ్వినటువంటి ఈ డాంబర్ కంకర ఏదైతే ఉందో దాన్ని కలుపుతూ ఇంకో కొత్త లారీలో ఇంకో కొత్త డాంబర్ తీసుకొచ్చి పోస్తున్నారు ఫ్రెండ్స్. మేమైతే డాంబర్ అంటాం, మీరు ఏమంటారో కామెంట్ చేయండి దాన్ని. చూడండి ఒక 2 ఇంచుల వరకు రోడ్డును తవ్వారు. మొత్తం 4 మిషన్లు చూసినాం ఫ్రెండ్స్ మనం ఇప్పుడు. ఈ విధంగా నేషనల్ హైవేస్ని పాత రోడ్డుని తవ్వుతూ కొత్త రోడ్డు వేస్తూ వెళ్తున్నారు. ఇది ఏదైతే ఉందో ఈ కంకర ఇదంతా మధ్యలో పోసింది, దానికి లారీలో కొత్త కంకర తీసుకొచ్చి కలుపుతున్నారు ఫ్రెండ్స్. కలుపుతూ దీని వెనకాల ఉన్న మిషన్ ఏం చేస్తుందంటే మళ్ళీ కొత్తగా రోడ్డు వేస్తుంది ఫ్రెండ్స్. అది కూడా ఇప్పుడు మనం చూద్దాము. అటువైపే వెళ్తున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా ఈ మధ్యలో పోసుకుంటూ పోయింది ఆ మిషన్. ఇక్కడ లారీ అయితే ఇందులో కొత్త కంకర అయితే కొత్త డాంబర్ అయితే పోసింది. లారీ ఇప్పటిదాకా ఇక్కడే ఉండే, అది ఖాళీ అయిపోయి వెళ్ళిపోయింది లారీ. సో ఇగో ఈ పాత డాంబర్ని కొత్త డాంబర్ని ఈ మిషన్ కలుపుకుంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా దీనికి కూడా వేడి చేసే మిషన్ ఉన్నట్టు కనిపిస్తుంది. లారీ ఇప్పుడే వెళ్ళిపోయింది, కంకర ఇక్కడ పోసేసి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఈ మిషన్ అయితే ఆ పాతదాన్ని కొత్తదాన్ని కలుపుకుంటూ మళ్ళీ కొత్తగా రోడ్డు వేసుకుంటూ వస్తుంది ఫ్రెండ్స్. అది కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. వెనకాలకి వెళ్తున్నాం.
మనం మొత్తం 4 మిషన్లు చూసాం ఫ్రెండ్స్. ఇది 5వ మిషన్. చూశారు కదా, కింద పాతదాన్ని తోడుతుంది, అది పాతదాన్ని తోడుతూ మళ్ళీ ఇందులో పోసుకుంటుంది కొత్త దాంట్లో. కొత్త డాంబర్ పాత డాంబర్ని ఆ మిషన్ కలిపేసేసి ఇందులో పోస్తుంది ఫ్రెండ్స్. చూడండి, కలిపేసేసి ఇందులో పోస్తుంది. ఇందులో పోసిన తర్వాత ఈ మిషన్ వచ్చేసి కొత్త రోడ్డు వేసుకుంటూ వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, కొత్త రోడ్డు వేసుకుంటూ వెళ్తుంది. కొత్తగా రోడ్డు వేసిన తర్వాత కూడా, మిషన్తో రోడ్డు వేసిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ ఆ పారలతోని ఆ తారంతా మళ్ళీ తీసుకొచ్చి దీనిపైన చల్లుతున్నారు ఫ్రెండ్స్. రోడ్డు వేసిన తర్వాత దానిపైన మళ్ళీ చల్లుతున్నారు, రోడ్డు రఫ్గా ఉండడం కోసం చల్లుతున్నారు అనుకుంటా, అంతే. దాని తర్వాత రోడ్ రోలర్తో మొత్తం రోలింగ్ చేసేసి అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా పాత రోడ్డుని కొత్త రోడ్డుగా అంత స్పీడ్గా మార్చేస్తున్నారు. ఒక 5 నిమిషాల్లో ఒక 10 నుంచి 20 మీటర్లు రోడ్డు వేసేస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. సో నాకు ఈ రోజు తెలిసింది నేషనల్ హైవేస్ని ఇంత ఫాస్ట్గా ఎలా వేస్తారో. సో చూసాము కదా ఫ్రెండ్స్, మరి మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కొత్త విషయాలను మీరు తెలుసుకోవాలంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.